శ్రీనారాయణి శారీ షోరూమ్ వారి సరికొత్త స్టోర్ సత్యభామ డిజైనర్ వీవ్స్ KPHB. ఈ కొత్త స్టోర్లో ఈ నెల 14, 15, 16, 17 తేదీలలో pure handloom Mysore silk sarees special exhibition నిర్వహిస్తున్నారు. మైసూర్ సిల్క్ వీవర్స్కి సపోర్ట్గా ఈ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతోంది. ఈ సేల్లో అన్ని ఎక్స్క్లూజివ్ మైసూర్ సిల్క్ శారీసే అందుబాటులో ఉంటాయి. మీ మనసుకి నచ్చే రంగులతో, మీరు మెచ్చే సరికొత్త డిజైన్లతో ప్యూర్ హ్యాండ్లూమ్ మైసూర్ సిల్క్ శారీస్ని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఇంత కలెక్షన్ అయితే మరెక్కడా దొరకదు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అంతేకాదు, nagasree diaries సబ్స్క్రైబర్లు, వ్యూవర్స్కి ఫ్లాట్ 30% డిస్కౌంట్ కూడా ఉంది. ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. పద్మావతి గారు మీ అందరికీ పరిచయమే. ఇప్పుడంతా కూడా ఆఫర్స్ కదండి. మనకు ఆషాఢ మాసం అనగానే ఆఫర్స్లో మంచి మంచి శారీస్ అనేవి దొరుకుతూ ఉంటాయి. అయితే nagasree diaries నుంచి ఏంటంటే చాలా వరకు జెన్యూన్ ఆఫర్స్ అనమాట. అంటే మీరు తీసుకున్నా కూడా శారీ మీకు బాగుండేలా నేను అలాంటివి చూసి నేను మీకు అందించడం కూడా జరుగుతుంది. అలాగే పద్మావతి కలెక్షన్స్ నుంచి ఎప్పుడు కూడా మనం సంవత్సరంలో ఒక 3-4 సార్లు ఆఫర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఏంటంటే లేటెస్ట్ ఫ్యాన్సీ శారీస్, మరి ఇవి ఎంత ధర ఉన్నాయి ఏంటివన్నీ కూడా మీకు పద్మావతి గారు చెప్తారు. హాయ్ అండి.
హాయ్ అండి.
ఇవాళ మనం ఎటువంటి శారీస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
1000 నుంచి మీకు 3,500 వరకు.
3,500 వరకు. ఓకే.
అన్ని 7000 శారీస్ అన్నీ ఇలా 3,500 అలా అన్నీ
అంటే ఇంకా అన్ని పార్టీ వేర్ శారీస్ మనం 5, 4 అట్లా ఆ రేంజ్లన్నీ కూడా మొత్తం.
తక్కువ రేంజ్ వరకు, ఎక్కువ రేట్ నుంచి తక్కువ రేంజ్ వరకు అన్ని డిఫరెంట్ ఫ్యాన్సీ వెరైటీస్ చూపిస్తాను.
అచ్చా, అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం 1000 నుంచి ఆఫ్టర్ డిస్కౌంట్ 3,500 వరకు ఉన్నాయండి.
3,500
ఇంక మీరు ఆలస్యం చేయకుండా మేము ఫాస్ట్గా చూపిస్తూ ఉంటాం. మీకు నచ్చిన చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పద్మావతి గారు మీకు ధర కూడా చెప్పేస్తారు.
రేట్ చెప్పేస్తాను. ఇది pure georgette madam.
Pure georgette. Okay.
Pure georgette బూటా వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ కూడా బూటీ బ్లౌజ్ వస్తుంది దీనికి.
బూటీ బ్లౌజ్. ఓకే.
ఇది నార్మల్గా అయితే 6000 మేడం. ఇది 3500కి ఇస్తుంది.
ఓకే. అచ్చా, 3,500కి మీకు ఈ శారీ వస్తుందండి. జార్జెట్ శారీస్. ఇందులో ఏమైనా కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి.
ఒకసారి దీని మీదే పెట్టేసేయండి ఇలా.
ఇది ఒక కలరు
ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 3500కి వస్తాయి జార్జెట్ శారీస్.
3500.
ఇందులో ఏదైనా నచ్చితే, అంటే చార్ట్లో ఉన్న 2-3 కలర్లు మిగిలిపోయినవి మీకు ఈ ధరకు వస్తున్నాయి.
క్లెయిమ్ మళ్ళీ వేసి
నెక్స్ట్ శారీ, ఇది జార్జెట్లోనే ప్లెయిన్.
ఇది కూడా జార్జెటే కానీ ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ జార్జెట్.
అచ్చా, చెక్స్ మోడల్, చిన్న బుటీ స్టైల్ వచ్చింది.
చిన్న బూటీ వచ్చేసి బ్లౌజ్ ఇది గోల్డ్ కలర్లో వస్తుంది.
బ్లౌజ్
ఇది మేడం
అచ్చా, ఇది గోల్డ్ కలర్లో వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఇదే వెళ్ళిపోవచ్చు, లేదంటే ఇంకేదైనా కూడా తీసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఎంతకు వస్తుంది మేడం?
ఇది 2000కి వస్తుంది.
2000కే వస్తుంది. చాలా బాగుందండి.
ఇది 2000.
2000కే మంచి sari, fancy sari, after discount మీకు 2000కి వస్తుంది.
ఇందులో 4 కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
ఇది ఒకటి పింక్,
పింక్ కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి గ్రీన్,
ఇది లైట్ కలర్ చాలా బాగుంది.
లైట్ కలర్.
2000కి మీకు ఈ జార్జెట్ శారీస్ వస్తున్నాయి. వర్క్ చేసేవారికి, హౌస్ వైఫ్స్కి అందరికి కూడా బాగుంటాయి.
నెక్స్ట్ కడ్డీ జార్జెట్, ప్యూర్ కడ్డీ జార్జెట్లో మనకి మంచి లైట్ పింక్ అండి.
ఇది జార్జెట్, ప్యూర్ జార్జెట్, కడ్డీ జార్జెట్, లైట్ పింక్.
ఇప్పుడు ఇవి ఆఫర్లు ఎంత వస్తున్నాయి?
ఇది 35 మేడం.
35కి వస్తున్నాయి. మామూలుగా అయితే మనం 55, 65 ఆ రేంజ్ వరకు ఉన్నాయి.
6
ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయా? ఇది ఒక్కటే ఉంది.
కలర్స్ లేవు మేడం, ఒకటే ఉంది.
మరి ఎవరికి కావాలో వాళ్ళు చక్కగా సెలెక్ట్ చేసుకోండి. 35.
35. ఇది కూడా కడ్డీ జార్జెట్,
ఆ కడ్డీ జార్జెట్లో మనకి పెద్ద బుట్టీతో వచ్చింది, మంచి రెడ్ కలరు.
పెద్ద బూటీతోటి మీనా
ఈ తర్వాత ఏంటంటే బ్లౌజ్ కూడా బుట్టీతో వచ్చింది, బాగుంది కలర్.
బూటు బ్లౌజ్,
ఇది ఎంతవరకు ఉంటుంది?
కలర్ బాగుంది. ఇది కూడా 35 మేడం.
35. నెక్స్ట్ మొత్తం ఆల్ ఓవర్ weaving.
ఆల్ ఓవర్ Weaving వస్తుంది. ఇది ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి బూటీ బ్లౌజ్. ఇది కూడా
అచ్చా, ఇలా వస్తుంది. ఇది ఎంత ఉండొచ్చు మేడం?
బ్లౌజ్. ఇది కూడా 35.
35.
అన్నీ 35కి ఇచ్చేస్తున్నా మేడం.
అంటే 55, 65 ఉన్నవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 35కి వస్తున్నాయి.
35, 35కి. ఇది రెడ్
మంచి ఎల్లో అండ్ రెడ్ కలర్ అండి, ఎంత బాగుందో. ఇది కూడా బుటీ బ్లౌజ్.
బూటీ బ్లౌజ్.
ఓకే, ఇది కొంచెం మీనాకారి వర్క్ అనుకుంటా.
ఇది మొత్తం సెల్ఫ్ వస్తుంది, మీనాకారి వర్క్.
అచ్చా, ఇది ఎంత ఉండొచ్చు?
ఇదంతా కూడా మీనా. ఇది కూడా 35
35 అంటే చాలా వర్త్ అండి. మనకి జార్జెట్ శారీ, బుటీ బ్లౌజ్, మీనాకారి వీవింగ్తో వచ్చింది 35కే.
బూటీ 3000. ఇది ఒకటి క్రాస్ డిజైన్ వస్తుంది, బ్లాక్.
చాలా బాగుంది ఇది కూడా. ఇది 35.
ఇది కూడా 35.
జార్జెట్ శారీస్ ఆల్మోస్ట్ మీకు 35లో, 2, 3, 5లో వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుంది, 35. కలర్ కాంబినేషన్ బాగుంది. డార్క్ నేవీ బ్లూకి చక్క కనకాంబరం dark rust colour, sorry, చాలా బాగుంది ఇది కూడా.
Rust colour
బ్లౌజు మనకి ఇట్లా ఇది వస్తుందండి, రస్ట్ కలర్ చిన్న బుటీతో వస్తుంది.
బూటీనే, బూటీ
ఇది ఎంత ఉంటుంది మేడం?
35.
35. నెక్స్ట్
ఇది వచ్చేసి వామ్ సిల్క్ మేడం. ఇది నార్మల్గా అయితే 2019 అలా ఉంటుంది, ఇప్పుడు 1000కి ఇచ్చేస్తుంది.
1000కే వస్తుంది.
పళ్ళులానే వస్తుంది బ్లౌజ్ కూడా.
అచ్చా, బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్. ఇవి చాలా అమ్మారు అప్పుడు కదా, మంచి.
చాలా ఉన్నాయి
నా దగ్గర కూడా 2 శారీస్ ఉన్నాయి. ఇవి బాగా మన్నుతాయండి.
ఇందులో కలర్స్.
కలర్స్ కూడా ఉన్నాయి, చూసుకోండి. మీకు 1000కే వస్తున్నాయి.
ఇందులో 3 కలర్స్.
3 రంగులు ఉన్నాయి, 3 కూడా బాగున్నాయండి. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీ ఇది తీయమ్మా.
పూజ. ఇది వచ్చేసి చందేరి అండి. చందేరిలో హెవీ క్వాలిటీ,
బాగుంది చక్కగా మనకి యాంటిక్లో బార్డరు అది వచ్చింది.
క్వాలిటీ బార్డరు, మళ్ళీ బూటా కూడా వస్తుంది శారీ మొత్తంలో.
బ్లౌజు ఇలా చాలా బాగుంది.
బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్.
ఎంత ఉండొచ్చు మేడం?
ఇది 2000కి వస్తుంది మేడం.
2000కే వస్తుంది. బాగుందండి. 2000 అంటే మీకు వర్త్. ఇందులో కలర్స్ అని దొరుకుతాయి.
2 కలర్స్.
2 కలర్స్, 2 కలర్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి చినియాలో కొంచెం మీడియం క్వాలిటీ. ఇది చినియా పట్టులో.
ఓకే.
ఇది మొత్తం శారీ మొత్తం ఇలా వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది. బ్లౌజ్ కూడా all over brocade బ్లౌజెస్.
అచ్చా, బ్లౌజ్ కూడా full brocade blouse వస్తుంది. ఇది ఎంత ఉండొచ్చు మేడం?
ఇది కూడా 2000కి ఇస్తున్నాం మేడం ప్రజెంట్.
2000 ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 2000కి వస్తుందండి. ఇవి కూడా చాలా వర్త్ ఉన్నాయి. హాయిగా మీకు నచ్చింది ఏదైనా ఉంటే తీసుకోవచ్చు.
ఇందులో కలర్స్ ఇది వచ్చేసి రెడ్ గ్రీన్.
ఒకవేళ ఇంటికి వచ్చి చూసుకోవాలంటే మాత్రం మీరు కాల్ చేయండి, ఎందుకంటే ఉండవు. వీడియో రిలీజ్ అయిన తర్వాత ఇంకా ఆ రోజుకి అయిపోతాయి మోస్ట్లీ, మీరు ఇంకా రావడం కూడా అనవసరం. ఒకవేళ ఏమైనా ఉన్నాయేమో అని మీరు పద్మావతి గారిని అడిగి తెలుసుకుని అయితే రండి. ఇందులో మొత్తం 5 కలర్స్ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 2000. చినియాలో బెస్ట్ క్వాలిటీ
ఇది కూడా చినియానే, చినియానే షిగోరి.
చినియా బాగుంది.
షిగోరి వచ్చేసి మొత్తం గోల్డ్ బూటీ వస్తుంది.
వచ్చి చక్కగా పైతానీ బోర్డర్ వచ్చి బ్లౌజ్.
పళ్ళు పైతానీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా బ్రొకెట్ వస్తుంది.
ఇది ఎంతవరకు వస్తుంది?
ఇది కూడా 2000 మేడం.
2000 అంటే చాలా వర్త్ ఇది కూడా మనకి.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం, చూపిస్తాను.
ఓకే, 2000కి వస్తుందండి. షిబోరి డిజైన్, పైతానీ పళ్ళు. ఇది ఒక కలర్ బాగుంది, గ్రీన్.
గ్రీన్, ఇందులోనే అది కొంచెం పీకాక్ బ్లూ లాగా ఉంది. ఇది గ్రీన్ షేడ్, ఇది same yellow.
గ్రీన్ వస్తుంది. Okay,
So border change అంతే, ఈ పైతాని బార్డర్ చేంజ్ అవుతుంది.
బిగ్ బార్డర్ అండి, బాగున్నాయి శారీస్ ఇవి కూడా. మీకు మన్నకం కూడా బాగుంటాయి ఇవి.
పూజ.
నెక్స్ట్ సార్
ఇది వచ్చేసి టిష్యూ అండి, సెల్ఫ్ టిష్యూ వస్తుంది. ఇది జూట్ మీద సెల్ఫ్ టిష్యూ వస్తుంది, జూట్ క్లాత్కి.
ఓకే,
మీకు ఇది వీవింగ్లోనే వస్తుంది, ఎక్కడ గుచ్చుకోవడం అలాంటిది ఏమి ఉండదు.
అంటే డైలీ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంది కదా.
డైలీ యూస్ కూడా బాగుంటుంది. బార్డర్ వచ్చేసి రిచ్ లుక్ వస్తుంది కదా, బాగుంటుంది.
డబుల్ బోర్డర్లో ఇచ్చారండి.
బ్లౌజ్
బ్లౌజ్ మనకి హాయిగా ఇట్లా వస్తుంది.
కలర్ ఇది 1200.
బ్లౌజ్ ఎంతవరకు ఉంది మేడం ఇది? 1200కి వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 1200.
1200. ఇందులో కలర్స్,
ఇవన్నీ కూడా మనకి ఆషాఢం సేల్ అండి, ఆఫర్లో వస్తున్న శారీస్, మంచివి కావాలి.
ఇందులో 3 కలర్స్.
3 కలర్స్ 1000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 3,500 వరకు ఉన్నాయి మీ బడ్జెట్లో. కానీ ఇవన్నీ కూడా దాని మీద డబల్ రేటు.
ఇది వచ్చేసి పట్టు అండి, సెమీ పట్టులాగా.
ఇది కూడా బాగుంది.
మీ క్లాత్ అనేది వీవింగ్, ఇది వీవింగ్, ఇంటర్లాక్ వీవింగే ఉంటుంది.
అచ్చా, వీవింగ్ స్టైల్ వచ్చి.
ఇది వచ్చేసి మీకు మామూలుగా 3,500 4 వరకు ఉంటుంది.
ఓ 2000కి వస్తుందండి.
ఇప్పుడు ఇది 2000కి ఇచ్చేస్తాం.
మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
బార్డర్ కూడా కంచి బోర్డర్, కలర్ కాంబినేషన్ బాగుంది.
కంచి బార్డర్. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. ఇదొక
2 కలర్స్ ఉన్నాయి. Next sari
jute tussar,
jute tussar బాగుంది, చక్కగా అన్ని పిచ్చివాయి ప్రింట్ స్టైల్లో ఇచ్చారు.
పిచ్వాయి ప్రింట్ మొత్తం
కలర్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ ఇలా చాలా బాగుంది.
బ్లౌజు ప్రింటెడ్ వస్తుంది. ఈ ఫ్లవర్స్ కలర్ వస్తుంది.
ఎంత ఉంది మేడం ఇది?
ఇది 1200 మేడం.
1200కే వస్తుంది. బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
ఇందులో 2 కలర్స్,
ఆఫ్టర్ డిస్కౌంట్ 1200.
ఇందులో 2 కలర్స్.
2 కలర్స్.
ఇది కూడా Chanderi fabric madam, pure Chanderi cloth అయితే చాలా స్మూత్, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా smooth, fine quality, all over weaving వస్తుంది.
ఓకే, మొత్తం కూడా మనకు all over weaving style వచ్చింది.
కింద ఫ్లోరల్ వస్తుంది, బ్లౌజ్ బ్రొకెట్ వస్తుంది.
గ్యాప్ బార్డర్ వచ్చి ఫ్లోరల్ బ్రొకెట్ బాగుందండి. Complete light weight. మీకు ఇప్పుడు శుభకార్యాలు ఉంటే కనుక చాలా మంచి ఆఫర్ నిజంగా కదా.
ఇది అవునండి, ఇది ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది ఇలా. ఇందులో కూడా 3 కలర్స్ ఉన్నాయి. ఇది కూడా 2000కి వస్తుంది మీకు.
ఓకే, ఇది కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 2000.
2 కాదు, 1800, 1800,
18? ఓకే, ఆఫ్టర్ డిస్కౌంట్ 1800కి వస్తాయండి.
1800. 3 కలర్స్.
బాగున్నాయి, మొత్తం 3 రంగులు కూడా బాగున్నాయి. Light shades.
ఇది ఎట్లా అంటే ఇప్పుడు మనం ఇందాక చూస్తాం కదా దూపియానా ప్యూర్ కాకుండా ఇది మీడియం, మరీ సెమీ కాకుండా మీడియం దూపియానా.
అచ్చా, ప్రీమియం క్వాలిటీ లాగా మనం ప్యూర్ చూపించాం ఇంతకుముందు వీడియోలో, ఇవి ప్రీమియం క్వాలిటీలో.
ఇవి ప్రీమియం క్వాలిటీ. ఇది వచ్చే మీనాక
కానీ మనకి సేమ్ అదే డిజైన్ చూస్తే అలాగే అనిపిస్తుంది కదా.
మరీ సెమీ కాదు, మీడియం క్వాలిటీ ఇది.
అవును, ఇది ప్లెయిన్ బ్లౌజ్.
ఇది నార్మల్గా అయితే 3,500 అట్లా ఉంటాయి, ఇప్పుడైతే 2000కి ఇస్తున్నాను.
2000కి ఈ శారీస్ వస్తున్నాయండి.
ఇందులో 3 కలర్స్ ఉన్నాయి మేడం. ఇది ఒకటి ఆరెంజ్కి గ్రీను,
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు పద్మావతి గారు పంపించి వెంటనే శారీ బుక్ చేసుకోవచ్చు.
ఇది గ్రీన్కి ఆరెంజ్, ఇందులో 3 కలర్స్.
మూడు రంగులు కూడా బాగున్నాయి.
ఇది వచ్చేసి సిల్క్ కోట,
కోట బాగుంది, సిల్వర్ బార్డరు, చక్కగా మునియాస్,
సిల్వర్ డాలర్ వచ్చేసి మునియాస్.
లైట్ కలర్. దీని బ్లౌజ్ కూడా మనకి
బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, రన్నింగే వస్తుంది,
ఇలా ప్లెయిన్లో రావచ్చు. రన్నింగ్ వచ్చింది, మీరు ఏదైనా వేసుకున్నా కూడా కాంట్రాస్ట్ బాగుంటుంది.
రన్నింగే వచ్చింది ఇది. దీని ప్రైస్ ఆఫ్టర్ డిస్కౌంట్ 1200.
1200కే వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నారు. మీరు నచ్చిన నచ్చిన బుక్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి yellow,
Lemon yellow,
green,
మంచి కనకాంబరం, ఆనియన్ పింక్, మొత్తం 5 కలర్స్ ఉన్నాయి.
peach, 5 కలర్స్. ఇది వచ్చేసి కుబేర పట్టు, సాఫ్ట్ పట్టు అంటారు కదా మేడం.
అచ్చా, అవును,
ఇది అందులోనే ఇంకొంచెం డిఫరెంట్ క్లాత్, చాలా స్మూత్ ఉంటుంది.
కొంచెం ఇంకా బాగుంది ఇది. మనం రెగ్యులర్గా చూసేదానికంటే కూడా బాగుంది.
ఇది ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది మీకు. ఈ వీవింగ్లో కూడా ఎక్కడ గుచ్చుకునేది ఏమి ఉండదండి, మొత్తం weaving.
అవును, All over weaving soft ఉంది. ప్లస్ బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది.
ప్లస్ బ్లౌజ్ కూడా బ్రోకెట్.
ఎంత ఉండొచ్చు మేడం?
ఇది కూడా 2000 మేడం.
2000.
ఇందులో cream common, cream and red
బాగున్నాయండి ఇవి కూడా. మనకి కుబేర పట్టు, ప్రీమియం క్వాలిటీ కుబేర పట్టు, సాఫ్ట్ పట్టు.
పట్టు. ఇది వచ్చేసి క్రీమ్కి బ్లూ.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 2000కి వస్తాయి.
2000, 2000.
తీసేమా.
లేమా లేస్ తీసుకో.
నెక్స్ట్
ఇది వచ్చేసి చందేరి. ఇది కూడా చందేరి ఫ్లోరల్ వచ్చేసి మీకు మధ్యలో జరీ వీవింగ్ వస్తుంది.
చందేరి. అచ్చా, సరే, బార్డర్ కూడా చాలా బాగుంది, మొత్తం జరీతోటి వచ్చినట్టుగా వచ్చింది కదా.
చాలు, 2 sides equal. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
అచ్చా, బ్లౌజ్ ప్లెయిన్, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది ఎంత ఉంటుంది మేడం?
ఇది మీకు 1500కి వస్తుంది మేడం.
1500కే వస్తుంది. బాగుందండి శారీ ఇది.
ఇది ఒక కలర్.
ఈ కలర్ ఒకటి బాగుంది. మొత్తం 3 శారీస్ ఉన్నాయి, 1500కి వస్తుంది. స్పెషల్ ఆఫర్లో ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ శారీ.
ఇది కూడా చందేరి మేడం. ఇవి నార్మల్గా కూడా ఇందులో కలర్స్ రావు, సింగిల్ కాన్సెప్ట్ అన్నట్టు. ఇవన్నీ క్రీమ్ కలర్ వస్తాయి,
అచ్చా, మెయిన్ మిడిల్లో మాత్రం ఇదే కలర్ వస్తుంది కానీ డిజైన్ మారుతుంటుంది.
క్రీము, క్రీమ్ అండ్ పింక్ అంతే, డిజైన్ మారుతుంది.
అచ్చా, ఇలా మనకి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి.
పళ్ళు, బ్లౌజ్.
ఇది బ్లౌజు, మీకు పళ్ళు
బ్లౌజ్ పళ్ళు వచ్చి అదే వీవింగ్లో మనకి బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలానే.
ఇవి కూడా చాలా బాగుంటాయండి, లైట్ వెయిట్, డే అంతా కూడా కంఫర్ట్గా ఉంటుంది. ఇది ఎంత ఉందండి?
1500.
1500. 1500లో మీకు ఈ శారీస్ వస్తాయి. చందేరి శారీ
ఇది కూడా ఉంది సేమ్, అందులోనే ఇంకో డిజైన్.
బాగుంది, సాటిన్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు, చాలా బాగుంది.
ఇది కూడా 1500.
మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 1500.
1500.
ఇది బాగుంది బ్లాక్.
ఇవి వచ్చేసి సెమీ డోలా మేడం,
అచ్చా బాగుంది, ఇది మంచి బ్లాక్, చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ ఎంతవరకు ఉండొచ్చు మేడం?
గ్యాప్ బార్డర్. ఇది 900 మేడం.
900కి వస్తుంది, చాలా బాగుంది. ఇందులో ఏమైనా కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఇది 900కి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇందులో 3 కలర్స్.
మొత్తం 3 రంగులు ఉన్నాయి ఇందులో.
ఇది వచ్చేసి బిన్నీ క్రేప్
ఈ బిన్నీలో ఏంటంటే మనకి టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చి రెండు వైపులా చిన్న జరీ బార్డర్.
టెంపుల్. ఇది పటోలా బ్లౌజెస్. ఇది పళ్ళు, బ్లౌజ్.
అచ్చా బాగుంది కదా బ్లౌజ్. ఎంత ఉంటుంది మేడం ఇలా?
ఇది 1500కి ఇస్తున్నాం మేడం.
అచ్చా ఆఫ్టర్ డిస్కౌంట్ 1500.
15.
కలర్స్ ఎంత దొరుకుతాయా?
2 కలర్స్ ఉన్నాయి ఇందులో,
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 1500కి వస్తుందండి. 2 కలర్స్ ఉన్నాయి.
2 కలర్స్.
నెక్స్ట్ గ్యాప్ బార్డర్ తోటి ఉన్న శారీ
ఇది కూడా చందేరి ఫ్యాబ్రిక్,
చాలా సాఫ్ట్ ఉంది, పట్టు చీరలాగా చాలా చక్కగా చాలా బాగుంది.
స్మూత్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలానే బ్రోకెట్ వస్తుంది.
ఇలా ఫుల్ బ్రొకెట్ తోటే మీకు పట్టు బ్లౌజ్లా వస్తుందండి. ఫంక్షన్స్ కూడా కట్టుకోవడానికి బాగుంటుంది.
ఇది 1800కి వస్తుంది.
1800.
2 కలర్స్.
అచ్చా ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 1800.
1800.
ఇది కూడా చాలా బాగుంది.
Silk Kota, silk Kota.
silk కోట, Silk కోటాలో మొత్తం అసలు ఒక రేంజ్ కదా ఇవన్నీ అప్పుడు సేల్.
ఇది ప్యూర్ ఉన్నాయి ఇందులో. ఇదేమో కొంచెం మీడియం, ఇది సెమీ, ఇది సెమీ యాక్చువల్.
సెమీ కూడా వచ్చాయి, రెండు వచ్చాయి. బాగా డిమాండ్ ఉన్న శారీస్ అండి ఇవి. చక్కగా సాటిన్ బార్డర్ వచ్చి చాలా బాగుంది. ఎంత ఉంది మేడం ఇది?
1500.
1500. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 1500కి వస్తుంది.
ఇందులో 2 కలర్స్ ఉన్నాయి.
బ్లూ కూడా బాగుంది. సేమ్ ఇందులో ప్యూర్ కూడా వచ్చాయి.
ప్యూర్ కూడా వచ్చాయి, ప్యూర్ కూడా ఉన్నాయి, తర్వాత చూపిస్తాను. ఇది జూట్ ఫ్యాబ్రిక్ అండి,
జూట్లో మనకి సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చింది.
సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చి మీకు ఇలా జరీ బూటా వస్తుంది.
అచ్చా ఎంత ఉంది మేడం ఇది?
దీనికి ఇది 1000 మేడం. ఇది బ్లౌజ్ ఇలా, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది.
1000కే వస్తుంది. బాగుందండి ఈ శారీ. అచ్చా బ్లౌజ్ బెనారసీ బ్లౌజ్ చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇంకా కలర్స్ ఉన్నాయా?
ఇందులో 2 కలర్స్, 2 కలర్స్
ఇది కూడా బాగుంది, ఆనంద బ్లూ డిఫరెంట్గా ఇచ్చారు.
పింక్.
చాలా బాగున్నాయండి శారీస్.
1000 ఇది.
1000కి వస్తాయి.
ఇది వచ్చేసి ఇది కూడా Chanderi madam,
Soft fabric.
Soft fabric చందేరికి silver border, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఎంత ఉంది మేడం ఇది? ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఇది మీకు 1900.
1900. బాగుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 1900.
ఇందులో 3 కలర్స్, ఇందులో 3 కలర్స్.
ఇంకో కలర్ లైట్ షేడ్స్, మరీ డార్క్ కాకుండా లైట్ షేడ్స్. 1900.
ఇది చందేరి, ప్యూర్ చందేరి,
చందేరిలో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చి గ్యాప్ బార్డర్ ఇచ్చారు.
ఫ్లోరల్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. బ్లౌజు చిన్న
బ్లౌజ్ కూడా బాగుంది. ఇవి చాలా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, బాగుంటాయి కూడా అండి.
లైట్ వెయిట్.
ఎంత ఉంది మేడం ఆఫ్టర్?
ఇది 1700.
1700కి వస్తుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఇది 1700కి వస్తుంది.
ఇందులో 3 కలర్స్, 3 కలర్.
మొత్తం 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్ళే ముందు మీరు వీడియోని స్కిప్ చేయకండి.
చందేరినే మేడం, పిచ్ 5 ప్రింట్,
చందేరిలో మనకి పిచ్వాయి ప్రింట్తో పాటు ఫ్లోరల్ డిజైన్ అలా ఇచ్చారు, గ్యాప్ బార్డర్.
గ్యాప్ బార్డర్ వస్తుంది,
బ్లౌజ్ మనకి ఇట్లా ప్లెయిన్ చిన్న బుట్టితోటి వచ్చిందండి.
చిన్న బూట వస్తుంది.
చాలా బాగుంది శారీ.
ఇది 1800 మేడం.
18 ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 1800కి వస్తుంది.
ఇందులో 3 కలర్స్
బాగుంది. గ్రే కలర్ అండి ఇది, మరీ బ్లాక్ కూడా కాదు. దానికి రెడ్ కలర్ బార్డర్, ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్.
ఉన్నాయి.
ఇవి కూడా బాగుంటాయి. మీరు అన్నీ కూడా ఈజీ వాష్ చేసుకోవచ్చు, అంటే మరీ ఏదో డ్రై వాష్లు అలా అవసరం ఏమీ లేదు.
ఇది వచ్చేసి వామ్ సిల్క్ మేడం. ఇది టోటల్ క్రాస్ డిజైన్, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్.
బార్డర్ కూడా మంచి కంచి బార్డర్, బాగుంది శారీ కదా. వైన్ కలర్ వచ్చి మంచి బ్లౌజ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఇది 1700.
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 1700కి వస్తుంది.
17. ఇది కూడా వామ్ సిల్క్
బ్లూ ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
బ్లూ. ఇది కూడా 1700
1700కి వస్తుందంటే మనకి బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది ఫ్యాన్సీ బనారస్లో బాగా.
ఇవి కూడా అప్పుడు బాగా ఎక్కువ చూపించాం. నా దగ్గర కూడా ఒక శారీ ఉంది. మీకు ఇది బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది చక్కగా.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
ఫంక్షన్స్కి బాగుంటుంది పట్టు చీరలాగా. ఎంత ఉంది మేడం?
ఇది 1700 మేడం.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ 1700.
ఇందులో 2 కలర్స్.
2 కలర్స్, సేమ్ ఫ్యాబ్రిక్లో డిజైన్ మారినట్టుంది కదా.
ఇదంతే.
ఇది కూడా ఏంటంటే మనకి బ్లౌజ్ ఇలా వస్తుందండి, డిజైనర్ బ్లౌజ్ ఇలా వస్తుంది, ఫుల్ బ్రొకెట్ తోటి వస్తుంది.
ఇది కూడా 1700 మేడం.
ఓకే, 1700. ఇది కూడా బాగుంది. మంచి గ్రీన్ వచ్చి దానికి రెడ్ కలర్ బార్డర్. ఇది ఒకటే సారీ, ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఇంకొకటి ఉంది, 2 కలర్స్.
ఇది బ్లౌజ్ అండి. ఎంతవరకు ఉంటుంది మేడం?
17. ఇది కూడా
అచ్చా, ఇది కూడా 1700 ఆఫ్టర్ డిస్కౌంట్ 1700. నెక్స్ట్ శారీస్ కూడా చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ కూడా పైతాని అనుకుంటా కదండి, బాగుంది.
పైతాని.
ఇది ఏంటంటే మనం లెహంగాలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, కానీ ఒక్కటే ఉన్నట్టుంది.
లెహంగాలు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఒక్కటే ఉంది.
అయ్యో, ఒక్కటే ఉందండి, కానీ చాలా బాగుంది. ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది శారీ. చీర లోపలంతా ఇలా వస్తుంది, డిఫరెంట్గా వచ్చింది చక్కగా ఈ బ్లౌజ్. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 2200 మేడం,
అచ్చా, 2000 ఇలా వేసేసాను. 2200లో మీకు ఈ శారీ వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేది.
After discount. ఇది వచ్చేసి ప్యూర్ డోలా క్రేప్.
నెక్స్ట్, అచ్చా, ఇప్పుడు మీరు కట్టుకున్నారు కదా ఆ టైప్ అనుకుంటా కదా.
ఆ టైప్లో ప్యూర్ డోలాలో ఇది కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
ఓకే, ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎట్లా?
బ్లౌజు ఇది మీకు 28కి ఇచ్చేస్తుంది.
28కి ఇస్తున్నారు. ఓకే, ఆఫ్టర్ అవును అవును,
ఇది నార్మల్గా అయితే 4-5 అట్లా ప్యూర్. ఇందులో ఇంకొక కలర్ ఉంది.
ఆ కలర్ ఇంకోటి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. రెండు కలర్స్ బాగున్నాయండి. 28కి వస్తాయి మీకు.
ఇది కూడా pure dola, dola plus crepe mix, meenakari work,
pure డోల్లో meenakari work ఎక్కువ ఇచ్చినట్టున్నారే, చాలా బాగుంది శారీ. బ్లౌజ్ కూడా మనకి చక్కగా ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ అండి, Contrast వచ్చింది, చాలా బాగుంది.
contrast.
ఇది ఎంత ఉంది మేడం?
3000. ఇది ఒకటే పీస్ ఉంది మేడం, ఇది కలర్స్ లేవు.
3000. After discount 3000.
3000. ఇది జార్జెట్, ప్యూర్ జార్జెట్.
అచ్చా, బాందిని చేశారు కదా, బాందిని వచ్చింది.
బాందిని వచ్చేసి ఇదంతా వీవింగ్లోనే వస్తుంది, ఇది
అచ్చా, బాగుందండి, హెవీగా ఉంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
చీరంతా బాందిని ఇలా వచ్చింది, బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. జార్జెట్ ఎంత ఉంది మేడం ఇది?
ఇది 3000 మేడం.
3000కి వస్తుంది. ఇది మీకు 3000కి వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి,
2 కలర్స్ ఉన్నాయండి.
3 కలర్స్ ఉన్నాయి.
ఓకే,
గ్రీను, ఇది వచ్చేసి పీకాక్ బ్లూ,
3 కలర్స్ కూడా బాగున్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
3 కలర్స్. ఇది కూడా డోలా ప్యూర్ క్రేప్, మీనాకారి,
నెక్స్ట్ ప్యూర్ డోలాలో మళ్ళీ మనకి మీనాకారి వీవింగ్ ఎక్కువ వచ్చింది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
3000
3000లో మీకు ఈ శారీ వస్తుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 3000. ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. ఇందులో 3 కలర్స్. వచ్చేసి రెడ్,
రెడ్ బాగుంది.
ఇది కూడా బాగుంది colour. 2 colours, 3 colour, 3 కలర్లు.
next Rama green. మొత్తం 3 కలర్స్ వచ్చాయి.
ఇవన్నీ ఇప్పుడు ప్యూర్ డోలా క్రేప్లో హెవీలో 5,500 6,500 వరకు ఉండే చూడండి, చూపించాము.
అవును, అప్పుడు మనం చూపించాం కూడా ఒక, నేను అమెరికాకి వెళ్ళటానికి ముందు.
ఇవి అన్నీ ఇప్పుడు డిస్కౌంట్లో 3,500కి ఇస్తున్నాం మేడం.
అచ్చా, ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్లో మీరు 3500కి ఇస్తున్నారు.
3,500.
బాగున్నాయండి, ప్యూర్ హెవీ క్వాలిటీ ఇవి.
బ్లౌజ్ ఇది హెవీ క్వాలిటీ.
5, 6 ఆ రేంజ్ ఉన్నవి మీకు 3000కి వస్తున్నాయి, అంతేనా? ఇందులో 3500.
3,500.
ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ డిజైనర్ లాగా ఒక్కొక్కటి వస్తాయి.
ఒకటే ఒకటి.
ఇవన్నీ అంతే ఒక్కొక్కటి వస్తాయి. ఇవి నార్మల్గా కూడా డిజైనర్ లాగా కింద.
నెక్స్ట్ మంచి స్నఫ్ కలరు, చాలా బాగుంది, వీవింగ్ వచ్చింది మొత్తం. ఇది కూడా 3500.
3,500.
హెవీ శారీ, రెండు వైపులా మంచి బెనారసీ బార్డర్.
బనారస్ వచ్చి.
ఇది తీసుకోమా, బెనారసీ బార్డర్, మిడిల్లో అంతా కూడా కలంకారీ డిజైన్ స్టైల్లో వచ్చింది. ఈ చీర కూడా మనకి 3500కి వస్తుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఆఫర్లు అన్నీ బాగున్నాయండి. 1000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 3500 వరకు ఉన్నాయి అంతే. అంటే మన బడ్జెట్ ప్రకారం మనకి ఏది నచ్చితే అది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్నీ కూడా బాగున్నాయి. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది mangalagiri tissue madam.
అచ్చా, mangalagiri టిష్యూ, మనకి కంచి బోర్డర్ స్టైల్ వచ్చింది.
Kanchi border style వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ అచ్చా, ఆహా, ఇలా టిష్యూ బ్లౌజ్ వస్తుంది.
ఈ పళ్ళు కలర్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది.
ఎంత ఉంది మేడం ఇది?
1200 madam after discount.
అచ్చా, 1200కి వస్తుంది. ఆఫర్లో మీకు 1200కి వస్తుంది.
1200. ఇందులో 3 కలర్స్.
mangalagiri టిష్యూ శారీస్ ఇవి. మధ్యలో స్క్రీన్ ప్రింటింగ్ వస్తుంది. ఆ తర్వాత బ్లౌజ్ కూడా టిష్యూలో వస్తుంది. మొత్తం 4 శారీస్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇది కూడా మనకి మంగళగిరి కదా.
ఇది కూడా మంగళగిరి, మంగళగిరినే ఇది. ప్రింట్
మంగళగిరిలో బార్డర్స్ బాగుంది, చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది.
గ్యాప్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది, బాగుంది.
కాంట్రాస్ట్.
మెరూన్ బ్లౌజ్ 1000కే వస్తుంది.
ఇది 1000 మేడం. ఇందులో కలర్,
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 1000కి వస్తుందండి. నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, పద్మావతి గారు పంపించి మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
ఇందులో 4 కలర్స్.
ఆషాఢ మాసం స్పెషల్గా జెన్యూన్ ఆఫర్ అని చెప్పచ్చు. అన్నీ కూడా మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్ని విజిట్ చేయాలంటే మాత్రం మీరు ఒకసారి ఫోన్ చేసి రండి పద్మావతి గారికి.
ఇది కూడా
అంటే ఈ చీరల కోసం అయితే. ఇంకా మిగిలిన స్టాక్ అంటారా <coughs> 500 నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ 30,000 వరకు ఉంటాయి. వాటన్నిటికీ మీరు మామూలుగా రావచ్చు. ఎంత ఉంటుంది మేడం ఇది?
1000.
1000. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపించు.
ఉన్నాయి కలర్స్.
ఇది కూడా మనకి మంగళగిరి వస్తుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 1000కి వస్తుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. పద్మావతి కలెక్షన్స్, LP Nagar. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్. అంతకుముందు వీడియో ఏంటంటే అన్నీ కూడా పట్టు, అంటే స్పెషల్గా తీసుకుని మీకు చూపించడం జరిగిందండి. చాలా మంచి ఆఫరు, చక్కగా మీ బడ్జెట్ నుంచి అంటే 1000 నుంచి 3,500 వరకు మాత్రమే ఉన్నాయి. ఇందులో మీకు నచ్చింది ఏది ఉంటుంది మీరు ఆన్లైన్ ద్వారా వెంటనే బుక్ చేసుకోవచ్చు. పద్మావతి గారి నెంబర్ ఇచ్చేస్తాను కాబట్టి ఇంకేమైనా కావాలన్నా కూడా మీరు పద్మావతి గారితో మాట్లాడచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.